జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ఏలూరు పదిహేడవ డివిజన్ పడమర వీధిలోని గాంధీ మైదానం వద్ద పదిహేడవ డివిజన్ ఇంచార్జ్ లక్కింశెట్టి కిరణ్ కుమార్ మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Eluru M L A Badeti Radhakrishnaiah, A P S R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu, Janasena నాయకులు నారా శేషు, నగర ప్రముఖులు హాజరయ్యారు. తొలుత గాంధీ మైదానం వద్ద పదిహేడవ డివిజన్ జన సైనికులు ఏర్పాటు చేసిన జనసేన స్తూపాన్ని బడేటి చంటి, రెడ్డి అప్పలనాయుడు చేతుల మీదుగా ఆవిష్కరించారు. పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని కేక్ కట్ చేసి అభిమానులతో కలిసి ఆనందాన్ని పంచుకున్నారు. అనంతరం భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వేడుకలో పలువురు కూటమి పార్టీల నాయకులు, నగర ప్రముఖులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు విస్తృతంగా పాల్గొని పుట్టినరోజు వేడుకలను విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో పదిహేడవ డివిజన్ కమిటీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
దయచేసి అందరూ కూడా బాబు జనసేన యాంథమ్ సాంగ్ ఉంటుంది. కార్యక్రమాన్ని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారి చేతుల మీదుగా నిర్వహించారు. జై జనసేన, జై జనసేన. కళ్యాణ్ గారి నాయకత్వం వచ్చే లాలి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై.
ఇదే కార్యక్రమం కాదు, సేవా కార్యక్రమాలు అవ్వచ్చు, కూటమి నాయకులు అనేది ప్రజల కోసమే ఉంటారనేది ప్రజలకు తెలిసేటట్టుగా ఏ కార్యక్రమమైనా మీరు అందరూ కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఏదైతే ఇక్కడ గాంధీ మైదానం దగ్గర కట్టారో ఈ స్తూపాన్ని రేపొద్దున రాబోయే రోజుల్లో గాంధీ మైదానానికి పూర్వ వైభవం కూడా తీసుకొచ్చే బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. చాలా కాలం నుంచి అందరూ మనం మర్చిపోయాం. ఈ రోజున ఈ స్తూపం కట్టిన తర్వాత గాంధీ మైదానం గురించి ప్రజలందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. దాన్ని మళ్ళీ ఆ పూర్వ వైభవాన్ని మరి పదిహేడో డివిజన్ కూటమి నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఒక డిసిప్లిన్ గా దీన్ని ఎదరికి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంతటి కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఇక్కడ దిగ్విజయంగా ఏర్పరిచినందుకు ముందుగా ఈ కమిటీ సభ్యులందరినీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. Thank you.
మన స్థానికంగా ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల్ని ఐడెంటిఫై చేసి గుర్తించి వాటిని మన ఎమ్మెల్యే గారి ద్వారా, ప్రభుత్వం ద్వారా, కూటమి ద్వారా పరిష్కారం చేసుకొని ప్రజల యొక్క మనసు గెలుచుకోవాలి తప్పించి ఎప్పుడు ఏ నాయకుడైనా కానీ ఇన్నవ్వాలంటే ప్రజల హృదయాల్లో స్థానం కావాలి, ప్రజల మనసును గెలుచుకోవాలి. ఇప్పుడు మన దౌర్జన్యాలు అరాజకాలు చేస్తే భయంతో ఉంటారు తప్పించి భక్తితో ఎవరు ఉండరు. అందుకని ఏంటంటే మన నాయకుడు ఇచ్చేటువంటి పిలుపుని మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క కోఆర్డినేషను ఇటు రాష్ట్రానికి అన్ని రకాలుగా ఉపయోగపడుతూ ఉన్నాయి. మరి స్థానికంగా మన శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు, చంటి గారు, అన్నగారు, మరి ఆయన కూడా తెల్లారే పొద్దున్నుంచి ప్రజా సమస్యలు వినేటట్లో కానీ, ప్రజా సమస్యలు పరిష్కరించే దగ్గర కానీ, ఎటువంటి వాళ్ళు వెళ్ళినా కానీ అంతా కూడా బడుగు బలహీన వర్గాలు కూలీ నాలీ చేసుకున్నటువంటి రోజు గడిస్తే కానీ గడవనటువంటి వ్యక్తులు వెళ్ళి పొద్దున్నే చెప్పుకున్నప్పుడు ఆ సమస్యల్ని సక్రమంగా త్వరగా త్వరగతిన పరిష్కరిస్తూ మరి ప్రజలందరి యొక్క మన్ననలు పొందుతున్నారు. ఈరోజు
ఎంతో కోలాహలంగా రాష్ట్రం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు వైభవంగా జరుపుకుంటున్న సందర్భంలో ఏలూరులో కూడా మరి ఉదయం నుంచి కూడా అనేక కార్యక్రమాల్లో పాల్గొని ఈ యొక్క పదిహేడవ డివిజన్లో ఈ యొక్క కొత్తగా నిర్మించినటువంటి స్తూపాన్ని ఆవిష్కరించడానికి విచ్చేసినందుకు మీ అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి యువతరం అంతా కూడా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతరం అంతా కూడా ఏ కార్యక్రమం తలపెట్టినా ముందుండి నడిపించే దాంట్లో ఏ బా ఏ లోటు లేకుండా చేసే దాంట్లో ముందుంటారనేది ఇక్కడ యువతరం ఈ రోజు చేసినటువంటి కార్యక్రమాన్ని చూస్తేనే మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మన ఏలూరు ఎమ్మెల్యే చండీ గారిని కలవడం జరిగింది. ఆయన ఒకటే అన్నారు, ప్రజలకు ఇబ్బంది కలగకుండా మీరు చేసే అభివృద్ధికి నేను ఎప్పుడూ వెన్నంటి ఉంటాను, ఏలూరు అభివృద్ధికి మీలాంటి యువకంతా ముందుకు రావాలి, ముందుకు నడిపించాలని చెప్పారు. అలాగే ఇక్కడ స్తూప కార్యక్రమానికి నేను వస్తాను, నేనే ప్రారంభిస్తానని ఏ రోజైతే శంకుస్థాపనకి మనం ఆహ్వానించామో ఆ రోజే చెప్పారు. అలాగే ఆయన మాట నిలబెట్టుకుని శంకుస్థాపన రోజు నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఈ రోజు జెండా ఎగరవేసినందుకు ఆయనకి నా తరపున ధన్యవాదాలు తెలుపుకున్నాను సార్.